Hello friends, welcome back to my channel. ఈ వీడియోలో నేను మీకు రాగుల వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు మరియు సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అనేది వివరిస్తానండి. అయితే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం లభిస్తుంది. వీటిని కొన్ని చోట్ల చోళ్ళు అని కూడా అంటారండి. మరి రాగుల్ని మనం రెగ్యులర్గా తీసుకోవటం వల్ల మనకి కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి అంటే, రాగుల్లో కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుందండి. అందువల్ల మన ఎముక పుష్టి కలగటానికి, ఎముకలు ఆరోగ్యవంతంగా ఉండటానికి, అంతేకాదండి దంతాల ఆరోగ్యం మెరుగవటానికి కూడా రాగులు అనేది చాలా బాగా ఉపయోగపడతాయి. మరి వయసు వచ్చినా సరే, అంటే వృద్ధాప్యం వచ్చినా సరే ఎముకలు పెలుసు బారిపోకుండా కాపాడతాయండి. అంతేకాదండి, రక్తహీనతతో బాధపడే వారికి ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇవి తీసుకున్నప్పుడు రక్తం వృద్ధి చెందుతుందండి. మరి స్థూలకాయంతో బాధపడేవారు పొద్దున్నే చోడి జావ తాగారనుకోండి, ఇట్టే బరువు తగ్గుతారండి. ఎందుకంటే ఈ రాగుల్లో ఫ్యాట్ కంటెంట్ చాలా తక్కువగా ఉంటుందండి. అంతేకాదండి, వీటిలో ట్రిప్టోఫాన్ అనే అమినో ఆమ్లం ఉంటుంది. ఇది డైజెషన్ స్లోగా అయ్యేలా చేస్తుందన్నమాట. అందువల్ల స్థూలకాయంతో బాధపడేవారు బరువు తగ్గటానికి ఈ రాగులు అనేవి చాలా ఉపకరిస్తాయండి. అంతేకాదండి, వీటిలో మన శరీరానికి అవసరమైన అతి ముఖ్యమైన మూలకాలైనటువంటి calcium, iron, magnesium, phosphate, zinc వంటి మూలకాలు ఉంటాయండి. వీటికి లో గ్లైసీమిక్ ఇండెక్స్ ఉంటుందండి. అందువల్ల చక్కెర వ్యాధితో బాధపడే వారికి ఇవి చాలా మంచి ఆహారం అని చెప్పొచ్చండి. అంతేకాదండి, ఇవి తీసుకున్నప్పుడు జీర్ణక్రియ నెమ్మదిగా జరిగేలా చేస్తాయి కాబట్టి బ్లడ్ షుగర్ లెవెల్స్ని పెరగకుండా కూడా కాపాడతాయి. మరి వీటిలో కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుంది కదండి, అందువల్ల ఎదిగే పిల్లలకి ఇవి చాలా మంచి ఆహారం అని చెప్పొచ్చు. మరి గర్భధారణ సమయంలో మరియు పాలిచ్చే తల్లులు వీటిని తీసుకోవటం వల్ల తల్లులకి పాల ఉత్పత్తి పెరుగుతుందండి. మరి వీటిలో ఉన్న పోషకాలు గర్భం దాల్చిన వారికి మరియు పాలిచ్చే తల్లులకి ఎంతగానో ఉపకరిస్తాయి. అంతేకాదండి, అలాంటి సమయంలో వ్యాధి నిరోధక శక్తిని కూడా పెంచుతాయండి. అంత మాత్రమే కాదు కానీ ఇవి తీసుకోవటం వల్ల చర్మ సౌందర్యం మెరుగవుతుందండి. చర్మంపై ముడతలు రాకుండా కూడా కాపాడతాయి. మరి ఈ రాగులు తీసుకున్నప్పుడు మన శరీరంలో కొల్లాజెన్ తయారీకి ఇవి ఉపయోగపడతాయి. ఆ విధంగా మన చర్మాన్ని ఇవి మృదువుగా అందంగా తయారు చేస్తాయి అన్నమాట. మరి వీటిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుందని చెప్పాను కదండి. ఇవి మన బ్లడ్లో కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించి గుండె ఆరోగ్యాన్ని కూడా మెరుగు చేస్తాయండి.
అంతేకాదండి, వీటిలో లెసిథిన్ అనే మన శరీరానికి అవసరమైన కొవ్వు పదార్థము మరియు మిథియోనిన్ అనే అమినో ఆమ్లము ఉంటుందండి. ఇవి రక్తంలో ఉన్న చక్కెర స్థాయిని తగ్గిస్తాయండి. అంతేకాదు కానీ రాగుల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి. ఈ ఫైబర్ మన జీర్ణక్రియ సాఫీగా జరగటానికి, మోషన్ ఫ్రీగా అవ్వటానికి ఉపయోగపడుతుందండి. అంత మాత్రమే కాదు కానీ వీటిలో అమినో ఆమ్లాలు ఉంటాయని చెప్పాను కదండి. అందువల్ల మానసిక ఒత్తిడి మరియు ఉద్రేకం ఇలాంటివి మన దరి చేరకుండా మనల్ని కాపాడతాయి అన్నమాట. అంతేకాదండి, రాగులు అనేవి గ్లూటెన్ ఫ్రీ ఆహారం. అంటే వీటిలో గ్లూటెన్ అనే ప్రోటీన్ ఉండదండి. అందువల్ల చిన్న పేగు వ్యాధితో అంటే సీలియాక్ వ్యాధితో బాధపడేవారు కూడా రాగుల్ని ఆహారంగా తీసుకోవచ్చు. అంతేకాదండి, రాగుల్లో మన శరీరానికి అవసరమైన ముఖ్యమైన విటమిన్లు ఉంటాయండి. అవేంటి అంటే riboflavin, thiamine, niacin, vitamin C, vitamin E, folate మరియు పైరిడాక్సిన్ అనే విటమిన్స్ ఉన్నాయండి. మరి ఇప్పటి వరకు నేను చెప్పినవన్నీ రాగుల వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలండి. అయితే ఇప్పుడు రాగుల వల్ల కలిగే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటో చెప్తాను చూడండి. అయితే ఈ చిరుధాన్యాలని లేదా సిరిధాన్యాలని తక్కువ క్వాంటిటీలో తీసుకుంటే, అంటే లిమిటెడ్ క్వాంటిటీలో తీసుకుంటే ఎటువంటి సమస్యలు ఉండవండి. ఒకవేళ మోతాదుకు మించి తీసుకోవటం వల్ల వీటిలో కాల్షియం ఎక్కువగా ఉంటుందని చెప్పాను కదండి. అందువల్ల కిడ్నీలో రాళ్ళు ఏర్పడే అవకాశం ఉండొచ్చు. అంతేకాదండి, వీటిలో గాయిట్రోజెనిక్ పాలీఫీనాల్స్ ఉంటాయండి. అందువల్ల ఇవి థైరాయిడ్ గ్రంథి సక్రమంగా పనిచేయకుండా చేస్తాయండి. అప్పుడు ఆల్రెడీ థైరాయిడ్తో బాధపడుతున్న వారు మాత్రం ఈ చిరుధాన్యాలని తీసుకోకపోవటమే మంచిదండి. మరి చాలా ఎక్కువగా ఒకవేళ రాగుల్ని తీసుకున్నట్లయితే కొంతమందిలో వికారం, ఛాతి నొప్పి ఇలాంటివి కలగచ్చండి. మరి ఆల్రెడీ జీర్ణ సమస్యలతో బాధపడుతున్న వారు రాగులను తీసుకుంటుంటే కడుపు ఉబ్బరం, గ్యాస్ సమస్యలు, అజీర్తి ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కలగచ్చండి. ఇదండి రాగుల గురించి నేను మీతో పంచుకోవాలి అనుకున్న సమాచారం. అయితే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.